కాకినాడలో మత్స్యకారులు అడ్డగా నిలిచిన ఏటిమాగలో ఈరోజు శివగారితో మనం ఉన్నామండి. నమస్తే సార్.
నమస్తే అండి. పేరు అరదాడి శివ, కాకినాడ సిటీ తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యదర్శిని.
సార్, కాకినాడలో ఏటిమాకలో ఎలక్షన్స్ ఎలా జరుగుతున్నాయి సార్? మన తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్నికలు ఎలా జరుగుతున్నాయి, మన ప్రచారం అది కూడా ఒకసారి క్లుప్తంగా చెప్పండి సార్ మనకి.
ఈ రోజునాడు మా ఏటిమొగ గ్రామంలో 2 వార్డులు ఉన్నాయి, 14, 15 వార్డులు. ఏటిమొగ గ్రామంలోనే మా ప్రియతమ నాయకుడు వనమాడి కొండబాబు గారు పుట్టినూరు కూడా. ఈ రోజునాడు 2 వార్డులు కూడా చాలా విజయంగా ప్రతి కార్యకర్త, మహిళలు కానీ ఏటకెళ్ళే మత్స్యకారులు కానీ ప్రతి ఒక్కరు కూడా మా ఊరు బిడ్డ వనమాడి కొండబాబు గారిని గెలిపించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా రోడ్డెక్కి కష్టపడి చాలా విజయ ఆనందంతో ఉండే టైపులోనే మా 2 వార్డులు ఏటిమావు గ్రామంతో ఉన్నదండి.
కాకినాడ సిటీలో ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారనుకుంటున్నారని మీ అభిప్రాయం?
కాకినాడ సిటీలో ఎమ్మెల్యేగా వనమాడి కొండబాబు గారు గెలవడం 100% కరెక్ట్ అని ఈ కాకినాడ ప్రజలందరూ కూడా కొండబాబు గారు లాంటి సౌమ్యులు, కొండబాబు గారు లాంటి ఒక విజన్ ఉన్న లీడర్, కొండబాబు గారు లాంటి అభివృద్ధి కోరుకునే ఒక మంచి మనసున్న నాయకుడు లాంటి కొండబాబు గారు కావాలని ఈ కాకినాడలో ఉన్న అన్ని సామాజిక వర్గాలు కూడా కొండబాబు గారిని గెలిపించుకోవడానికి కొన్ని వందల వేల మంది వైసీపీ కార్యకర్తలతో సుద్దా కూడా టీడీపీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. 2024లో కొండబాబు గారిని అఖండ మెజారిటీతో గెలిపించడానికి కాకినాడ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నామండి.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కొండబాబు గారిని చిత్తు చిత్తుగా ఓడిస్తానంటున్నారు, దాని మీద మీ స్పందన?
ఆయన కొండబాబు గారిని చిత్తు చిత్తుగా ఓడించడమా? ఆయనకి ఈ రోజునాడు చెప్తున్నామండి, ఈ కాకినాడలో కొండబాబు గారు 40,000 నుంచి 50,000 మెజారిటీతో గెలుస్తారండి. ఎక్కడ కూడా అసలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి కార్యకర్తలు లేరు కదండి. ఆయన ఓడించడానికి అసలు కాకినాడలో కార్యకర్తలు ఉంటే కదా, వాళ్ళు కార్యకర్తలు లేకే వాలంటీర్స్కి రిజైన్ చేసేసి, ఒక వాలంటీర్కి రిజైన్ చేయించేసి ఆ వాలంటీర్స్నే ఈ కాకినాడలో ఉన్న వైసీపీ కార్యకర్తలా తిప్పించుకుంటున్నారు. అసలు చంద్రశేఖర్ రెడ్డికి కార్యకర్తలు లేరు కదా. ఇప్పుడు ఆయన దగ్గరుండి ఆయన 2019లో గెలిచిన తరువాత ప్రతి ఒక్కరు కూడా ఈ జగన్నాథపురం అయితేనే, కాకినాడ అయితేనే, చంద్రశేఖర్ రెడ్డి చాలా బాగా అద్భుతంగా చేస్తారని టీడీపీ వాళ్ళు కూడా వైసీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ టీడీపీలో ఉన్న అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవ్వరికి కూడా న్యాయం జరగలేదు. ఏదో ఒకరికిద్దరికి తప్ప ఈ జగన్నాథపురం కానీ ఏ వైసీపీ కార్యకర్త కూడా న్యాయం చేయలేదు చంద్రశేఖర్ రెడ్డి. దళారులు లాంటి వాళ్ళు ఒకరి ఇద్దరికి ముగ్గురికి తప్ప మిగతా కింద స్థాయి గ్రౌండ్ స్థాయిలో ఉన్న ఏ వైసీపీ కార్యకర్త కూడా చేయలేదు. ఇప్పుడు వాళ్ళకి క్యాడర్ లేదండి ఈ కాకినాడలోనే. అసలు అలా ఎలక్షన్ చేసుకోవడానికి క్యాడరే లేదు. ఆయన కొండబాబు గారిని ఓడించడం ఏంటి?
ఓకే అండి. కాకినాడ ఎంపీగా ఎవరు గెలుస్తారంటారు?
ఉదయ్ శ్రీనివాస్ గారు 100% గెలుస్తారండి. ఎందుకంటే పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉమ్మడిగా బీజేపీ, జనసేన, టీడీపీ ఒక ఉమ్మడి కూటమిగా ఏర్పడారు. పవన్ కళ్యాణ్ గారు ఆయన పొత్తుకి చేసినందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పవన్ కళ్యాణ్ గారికి. 100% ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీగా గెలుస్తారండి ఇక్కడ కాకినాడ ఎంపీ సీటు.
ఓకే. ఇప్పుడు 400 గ్రామాలని 400 కోట్లతో నేను డెవలప్ చేస్తాను అంటున్నారు. అదేంటి, ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
ఆయన ఒక వ్యాపారవేత్త అండి సునీల్ గారు. ఆయన వ్యాపారం కోసం ఎక్కడన్నా ఒక సంస్థ కానీ పెట్టుకున్నా, ఎక్కడ కంపెనీలు పెట్టుకున్నా ఆ కంపెనీలకి ఆ గ్రామాలకి ఏ విధంగా నష్టం కలుగుతుందో ఏ కంపెనీ అయినా సరే భరించవలసిందే. ఎండీగా కంపెనీలు ఎండీగా ఆ గ్రామాలకి చేసుకున్నారు తప్ప ఆయన సొంత డబ్బులు తీసి గ్రామాలను అభివృద్ధి చేసింది ఏమీ లేదు. ఆయన కంపెనీకి వచ్చే వాటాలో ఓ 10% 20% అది ఈయనే కాదు, ఏ కంపెనీ అయినా సరే ఆ గ్రామాలని కాపాడవలసిన బాధ్యత ఏ కంపెనీ ఓనర్ కన్నా ఉంటుంది. అంతే తప్ప ఆ 400 కుటుంబాలను కాపాడుకోవడానికి ఆయన వ్యాపారస్తుడండి, ఆయన వ్యాపారవేత్త ఆయన.
ఓకే. ఇంకోటి ఏంటంటే మన కాకినాడలో చెత్తబండి ఉంటుంది కదండి మనకి, మున్సిపాలిటీ చెత్తబండి, దాంట్లో మనకి గంజాయి అలాంటివి తరలిస్తున్నారు అంటున్నారు.
అవునండి,
అది నిజమేనంటారు అది?
100% నిజమే కదండి. కొండబాబు గారు క్లియర్గా చెప్పారు, చంద్రశేఖర్ రెడ్డి ఈ డంపింగ్ యార్డ్ వెహికల్స్లో గంజాయిలు పెట్టుకుంటే స్మగ్లింగ్ చేస్తున్నారు, కావలితే డైరీ పరిశీవర రాజుగృహ కల్పన దగ్గర డంపింగ్ యార్డ్ దగ్గరికి వెళ్ళి చూడండి, అక్కడ ఆల్రెడీ గంజాయి మూటలు అవన్నీ ఉన్నాయి, మీరు అక్కడ రైడ్ చేస్తే మీకు దొరుకుతుంది అని చెప్పేసుకుంటే ఇంటిమేషన్ ఇచ్చినట్టునే ఎస్పీ గారు చెప్పినట్టునే ఎస్పీ గారు ఆయన వెంటనే టేకప్ చేసుకుండి కొండబాబు గారు ఉదయం చెప్పినట్టునే ఆ రోజు సాయంత్రం దగ్గర దగ్గరగా 50 కేజీలు 100 కేజీలు అక్కడ గంజాయి కూడా దొరికింది కదండి. కొండబాబు గారు దగ్గరుండి పట్టించారు. ఆ చెత్త డంపింగ్ యార్డ్లోనే కదండి ఆ ఎస్పీ గారు రైడ్ చేస్తే ఆ గంజాయి డ్రగ్స్ దొరికాయి.
ఓకే.
అది వాస్తవేనండి, అది కొండబాబు గారు చెప్పింది.
ఓకే. జగన్నాథపురం బ్రిడ్జి దగ్గర బోట్స్ అవి కాల్చేశారు కదండి, అది ఎందువల్ల జరిగిందంటారు? అది ఏమన్నా అంటే అందులోని డ్రగ్స్, గంజాయి అలాంటివి ఉన్నాయంటున్నారు, అది నిజమేనంటారు అవి?
దీనికోసం అయితే కొండబాబు గారు అయితే 100%గా చెప్పారు. ఈ రోజునాడు మా మత్స్యకారులు ఏటకెళ్ళి ఒక జీవనోపాధిగా చేసుకునే విధంగా మా మత్స్యకారులు అందరూ కూడా వేట మీద ఆధారపడతారు తప్ప ఎవరు కూడా గంజాయి వ్యాపారాలు కానీ డ్రగ్స్ వ్యాపారాలు కానీ చేయడానికి ఎవరు ఇచ్చేయరు. కానీ ఆ బోటు ఓనర్లు కూడా తెలియకుండానే వాళ్ళు సంబంధించిన dwarampudichandrasekharreddy అనుచరులే వాళ్ళకి తెలియకుండానే ఆ ఆగిపోయి ఉన్న బోటుకి పక్కన పెట్టించేసి అందులో డ్రగ్స్ అవన్నీ రైడ్ చేసేటప్పటికి తెలిసిపోయిందని చెప్పేసుకుంటే వాళ్ళే అంటించేశారని చెప్పేసుకుంటే అది ఆటోమేటిక్గా అందరూ అనుకున్న మాట ఏంటండి ఇది.
ఓకే అండి. చంద్రబాబు నాయుడు గెలిస్తే కనుక పెన్షన్ 4000 ఇస్తాను అంటున్నాడు, మొదటి సంతకం దాని మీద చేస్తాను అంటున్నాడు, అది కరెక్టేనంటారా? అది
100% కరెక్ట్ అండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే 200 రూపాయలు ఉన్న పెన్షన్ ఒకసారిగా 1000 రూపాయలు చేశారు. తర్వాత ఎలక్షన్ ఇంకో 6 నెలలు ఉన్నది అనిపించుకుంటే 2000 రూపాయలు చేశారు. 200 రూపాయలని 2000 రూపాయలు చేసింది మహానుభావుడు అండి చంద్రబాబు నాయుడు. అలాంటిది ఈయన 3000 రూపాయలు చేస్తానని చెప్పేసి సంవత్సరానికి 250 రూపాయలు పెంచుకుంటూ పోతూ మీకు కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని సాగుతూ ఎన్నాళ్ళ మట్టి నుంచి వచ్చే పెన్షన్ ఒక్కొక్కరికి 45 సంవత్సరాల పెన్షన్ ఈ రోజు వరకు ఏ పెన్షన్దారుడు కూడా పెన్షన్ తీసేస్తారనే విషయం ఎవరికీ తెలియదు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి ఎక్కిన తర్వాత వచ్చే నెల పెన్షన్ వస్తుందా రాదా అని ఒక్కలో పడుకుంటున్నారు తప్ప కనీసం ఆ ప్యాన్ కోటేసిన వాళ్ళు కూడా ఆ ప్యాన్ వేసుకోకుండా ఇంట్లో పడుకుంటున్నారని తెలియజేస్తున్నారు. 100% 4000 చేస్తున్నారండి. అది పెద్ద విచిత్రం కాదు. 200 ఉన్న పెన్షన్ 2000 రూపాయలు చేస్తారు. 3000 పెన్షన్ 4000 రూపాయలు పెంచడానికి ఏమొచ్చిందండి ఇది?
ఓకే. కొండబాబు గారు ఎంత మెజార్టీతో గెలుస్తారంటారు?
మినిమం 40-50 వేలు మెజార్టీతో ఉంటుందండి కాకినాడ ప్రజలు.
ఓకే అండి.
ఇంకా అంతకన్నా ఎక్కువ ఉంటుంది తప్ప తగ్గదండి.
కొండబాబు గారు ఎమ్మెల్యే అయితే ఏమన్నా అభివృద్ధి ఇంకా ఎలా చేస్తారంటారు?
కొండబాబు గారు 99లో గెలిచిన తర్వాతేనండి ఈ కాకినాడ సిటీలో ఉన్న బడుగు బలహీన వర్గాలు ఉన్న గ్రామాలు, మన చుట్టూ ఉన్న స్లమ్ ఏరియాలన్నీ కూడా కొండబాబు గారు గెలిచిన తర్వాతేనండి ఈ కాకినాడ అభివృద్ధి చెందింది. అంతకుముందు వరకు కూడా ఈ కాకినాడలో ఒక సినిమా రోడ్డు, ఒక దేవాలయం రోడ్డు, ఒక మెయిన్ రోడ్డు తప్ప ఈ కాకినాడ చుట్టూ ఉన్న ఏ ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందలేదండి. కొండబాబు గారు 99లో గెలిచిన తర్వాతే చుట్టూ ఉన్న ప్రాంతాలంతా కూడా అభివృద్ధి చెందే. ఈ రోజునాడు మొదటిసారి నెగ్గినప్పుడు ఈ కాకినాడలో ఉన్న అన్ని చుట్టుపక్కల ఉన్న అన్ని స్లమ్ ఏరియాలో సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, కలవట్లు మొత్తం అన్నీ వేయించిన అభివృద్ధి ప్రదాత అండి కొండబాబు గారు. రెండోసారి 2014 గెలిచారు. ఈ కాకినాడకి స్మార్ట్ సిటీని తీసుకొచ్చి ఈ కాకినాడ నగరం అంతా కూడా ఎల్ఈడి లైటింగు, ఇంటి ముందే water pipe lines, park developments, పార్కులో జిమ్ములు, ఈ కాకినాడలో స్కూల్ భవనాలు, కమ్యూనిటీ హాల్స్. మరి అంతే కదండి, 100 కోట్ల రూపాయలతో ఈ కాకినాడలో ఎవరు కూడా చోరీ చేరకుండా ఎక్కడ ఏది జరిగినా, ఎక్కడ ఏ ప్రాంతంలో కూడా జరిగినా, చివరికి మా స్లమ్ ఏరియా ఏటుమలో కూడా సీసీ కెమెరాలేనండి. ఈ కాకినాడలో ఎక్కడ ఏం జరుగుతున్నా కూడా అందరికీ కూడా తెలియజేయాలని 100 కోట్ల రూపాయలతోటి ఈ కాకినాడ నగరం అంతా కూడా సీసీ కెమెరాలు ఏం చేయారండి కొండబాబు గారు.
ఓకే. బయట జనాలు ఎలా అనుకుంటున్నారంటే ఒక టీడీపీ, జనసేన, బీజేపీ కొండబాబు గారికి సపోర్ట్ ఏమీ లేదు, ఎవరు ప్రచారంలోకి రావట్లేదు అని అనుకుంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
ఈ రోజునాడు పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు ప్రతి వార్డులో ముగ్గురు కార్యకర్తలు కలిపి ప్రతి ఇంటింటికి తిరుగుతున్నారండి. ఒక టీడీపీ వాళ్ళు క్యాంపెయినింగ్ చేస్తలేదు, జనసేన వాళ్ళు తిరుగుతున్నారు, బీజేపీ వాళ్ళు తిరుగుతున్నారు. మీరు ఏ వార్డు అయినా సర్వే చేసుకోండి, ముగ్గురు కలిసి లేకుండా చూస్తే అప్పుడు మాట్లాడండి. ఈ వైసీపీ పార్టీ వాళ్ళది ఏముందండి, తప్పుడు ప్రచారాలు, తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు కూడా తప్పుడు ప్రచారాలు తీసుకొస్తున్నారు, ఎవరికి వెళ్ళలేదని. పవన్ కళ్యాణ్ గారి మద్దతుది 100%గా జన సైనికులు అందరూ కూడా ఏకీభవించారు. ప్రతి జన సైనికులు, జనసేన కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా గ్రౌండ్ వరకు వచ్చి పనిచేస్తున్నారండి.
ఓకే. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తారంటారా?
ఈ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ ఓట్లతో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలుస్తారండి 2024లో.
జబర్దస్త్ కమెడియన్స్ ఉన్నారు కదండి, వాళ్ళు సినీ ఫీల్డ్ వాళ్ళందరినీ పిఠాపురం తీసుకొచ్చి ప్రచారం చేయిస్తున్నారు.
అవునండి.
మీరు ఒకరే సింగిల్గా పోటీ చేయొచ్చు కదా, వీళ్ళందరినీ తీసుకురావడం ఎందుకు, 1,00,000 మెజార్టీ ఎందుకు తీసుకురావడం, మీరు ఒకరే పోటీ చేస్తే అయిపోతుంది కదా అన్నట్టు అంటున్నారు. దాని మీద మీ స్పందన?
ఈ రోజునాడు పవన్ కళ్యాణ్ గారు 2 చోట్ల నిలబడి ఓడిపోయినా కూడా 5 సంవత్సరాల నుంచి కూడా ఓటమి బాధ కూడా మనసులో పెట్టుకోకుండా ప్రజలకి ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ 5 సంవత్సరాల నుంచి జనాల్లో ఉన్న ప్రజానాయకుడు అండి పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజునాడు హైదరాబాద్ నుంచి కమెడియన్స్ కానీ సినిమా యాక్టర్లు కానీ ఎవరు రావక్కర్లేదండి. ఆయన ఒక ఫోటో పట్టుకుంటే పిఠాపురం అంతా తిరిగేసినా కూడా 1,00,000 ఓట్లు మెజార్టీతోటి గెలిచేస్తారండి. ఎవరు ఓట్లు అడగకపోయినా సరే ఈ రోజునాడు పిఠాపురం అంతా కూడా పవన్ కళ్యాణ్ గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారండి. ఎవరు ఆయన క్యాన్వసింగ్ చేయక్కర్లేదు.
నిన్న పిఠాపురంలో సాయిధరమ్ తేజ్ ప్రచారం చేస్తుండగా ఒక బీర్ బాటిల్తో కొట్టారని సమాచారం వచ్చిందండి. దాని స్పందన మీకు?
మరి వైసీపీ నాయకులు ఈ 5 సంవత్సరాలు చేస్తున్న అరాచకాలు ఇవే కదండి. ఏమన్నా క్యాంపెయినింగ్కి వెళ్తుంటే కారు అద్దాలు బద్దలు కొట్టేసి పెద్ద పెద్ద రాడ్లతో కారు అద్దాలు బద్దలు కొట్టేయడం, ఒక రౌడీజం గూండాయిజం చేశారు కదండి ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రం అంతా కూడా. ఇంకా వాళ్ళ పరిపాలన ఎలా ఉంది? ఇంకొక వారం రోజులు ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేస్తున్నారు. ఏదైతే ఓటుతో ప్యాన్ గెలిపించారో వాళ్ళకి నోటితోటి కాకుండా ఓటుతోటనే సమాధానం చెప్పడానికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారండి.
పిఠాపురంలో చిరంజీవికి ఎన్నికల ప్రచారానికి వస్తాడు అంటున్నారు, అది ఎంతవరకు నిజమంటారు? అది
ప్రచారంలో చిరంజీవి గారు రావడం కూడా మాకు ఆనందకరమేనండి. మరి అదేంటో అది పెద్దలు ఆలోచించుకునే విషయాలు, మనకి తెలియని విషయం. మరి ఆయన వస్తారా లేదా అనే విషయానికి మనకు తెలియదు. కానీ వచ్చినా రాకపోయినా సరే పవన్ కళ్యాణ్ గారు 1,00,000 ఓట్లతోటి పిఠాపురంలో గెలవడం ఖాయం. ఎవరు క్యాంపెయినింగ్ చేసినా చేయకపోయినా సరే ఈ రోజునాడు 5 సంవత్సరాల్లో రోడ్డెక్కి ప్రజల బాధలు కష్టాలు అన్నీ చూస్తూ అన్నీ తను అనుభవించుకున్నట్టుగా ఫీల్ అవుతూ ప్రతి ఒక్కరికి కూడా ఒక గొడిగే కాసినట్టుగా నిల్చున్నారండి జన సైనికులకి, జన సైనిక కార్యకర్తలకి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడు అంటారండి?
100% అండి. 175 స్థానాల్లో 160 పైగా వస్తాయండి. ఈరోజు 175కి 160 పైగా టీడీపీ ప్రభుత్వం, జనసేన, బీజేపీ కూటమి 3 కూటమితో 160 స్థానాలు పైగా ఈ రోజు నాడు చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వడం తథ్యం. ఇది నా మాట కాదు, వృద్ధులు, మహిళలు, కూలి పనికి వెళ్ళే మత్స్యకారులు, ఒక గవర్నమెంట్ ఎంప్లాయర్స్, మొత్తం అన్ని సామాజిక వర్గాలందరూ కూడా ఈ రోజునాడు ఒక విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని పరిపాలించగలుగుతారు. లేకపోతే మన రాష్ట్రం ఇప్పటికే 2 లక్షల కోట్ల అప్పులు చేసేసుకుండి ఒక్కొక్క వ్యక్తి మీద 2 లక్షల కోట్ల అప్పు భారం పడేసిందని చెప్పేసుకుండి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలిసిపోయింది. ఇంతకు ముందు సోషల్ మీడియా తెలియక ఈ క్రింద స్థాయి వాళ్ళకి ఎవరికి తెలిసేది కాదు. ఇప్పుడు కింద స్థాయికి తెలుసున్నంత ఇదిగా ఈ వ్యాపారస్తులు కూడా తెలుస్తలేదండి.
జగన్ గారు ఏమంటున్నారంటే మేము 175కి 175 సీట్లు కంపల్సరీగా వస్తాయి, మేము ఏది ఏమైనా సరే ఎన్ని పార్టీలు కుమ్మక్కైనా సరే సింహం సింగిల్గానే వస్తుంది అని చెప్తున్నారు. దీని మీద మీ స్పందన?
ఆయన 175 స్థానాలు కదండి, కనీసం 30 స్థానాలు గెలవమని చెప్పండి. ఇప్పుడు 30 స్థానాలు 30 స్థానాలు కూడా వస్తాయో రావో కూడా తెలియదండి. అది కూడా ధరాధరిగా వచ్చినా కూడా 500 ఓట్లు, 200 ఓట్లు, ధరాధరిగా 100 ఓట్లలో ఉంటాయి తప్ప మెజార్టీలు అంతకన్నా కూడా ఉండవండి.
Dwarampudi Chandrasekharreddy గారండి మమ్మల్ని ఓఎన్జీసీ ఆఫీస్కి తీసుకెళ్లారు కదా మత్స్యకారులు అందరినీ కలిపి.
అవునండి.
ఆ ప్రాబ్లం ఇప్పటికీ సాల్వ్ అయ్యిందండి, ఇంకా అవ్వలేదండి అది?
ఓఎన్జీసీ డబ్బులు ప్రభావితం చెప్తూ మా మత్స్యకార గ్రామంలో ఒక సినిమా తీశారు ఆయన. ఎందుకు ఆ సినిమా తీశారంటే, మా జాతి కోటి రూపాయలు గుడి ఖర్చు అయితే 10 కోట్లు దండుకుండే జాతి మీదని ఒక మా జాతిని విమర్శించి చాలా చాలా తప్పుడు మాట మాట్లాడాడండి చంద్రశేఖర్ రెడ్డి. ఆ తప్పుని సరిదిద్దుకోవడం కోసం ఈ రోజునాడు ఓఎన్జీసీ గ్రామంలో డబ్బులు నేను రప్పిస్తానని విధాలుగా తీసుకుని వచ్చాడని మేము భావిస్తున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నాకు తెలుసుండి ఇక్కడ పోర్టు కట్టి దగ్గర దగ్గరకు ఒక 25 సంవత్సరాల పైబడే ఉంటుందండి. 25 సంవత్సరాలు పైబడే ఉంటుంది. అంతకుముందు మా చిన్న వయసు మనకు తెలియదు కాబట్టి మేము చెప్తున్నాం. కానీ ఎప్పుడు కూడా పోర్టుకి పెద్ద పెద్ద పైప్ లైన్స్ అన్నీ కూడా, ట్రాలీ లారీలన్నీ కూడా అచ్చింపేట జంక్షన్ దగ్గర నుండి అలాగే వాకలపూడి మీదకి వెళ్ళి, వాకలపూడి మీద నుంచి డిపోర్ట్ పోర్టులోకి వెళ్ళి లోడింగ్ అన్లోడ్ అన్నీ అక్కడ జరుగుతూ ఉంటాయండి. కానీ ఇది ఈ మాటని కప్పుపుచ్చుకోవడం కోసం ఈ ట్రాలీ లారీలన్నీ కూడా మా ఏటుమొగ ఎదురుగా ఉన్న రేవు దగ్గరికి తీసుకొచ్చి అక్కడ లోడింగ్ అన్లోడింగ్ చేస్తూ వాళ్ళు వైసీపీ కార్యకర్తలను తీసుకొచ్చి అక్కడ అడవిడన్నీ చేసేసుకుని ఒక స్క్రీను, సినిమా స్క్రీను ఎలాంటి స్క్రీన్ చేశారంటే, ఒక బోయిపేట స్క్రీను మన బాలకృష్ణ గారికి ఎలా అయితే సింహాలు అయితే లెజెండ్లు అయితే ఎలాగైతే ఎడిటింగ్ చేశారో అదే ఎడిటింగ్ ఈ రాష్ట్రంలో తెప్పించడానికి ఒక బోయపాటి లాంటి డైరెక్టర్ దగ్గర ఆ సినిమా షూట్ చేశారండి ఏటుమోలోని. అలాంటి సినిమాని చూపించారు. ఆ ఒక్క అడ్డు పెట్టుకుండి ఓఎన్జీసీ కంపెనీ దగ్గరికి వెళ్ళిపోయి మా మత్స్యకారులు లాంచ్ చేస్తారని చెప్పేసుకుని మాట్లాడారు. మా కొండబాబు గారు ఆ సినిమాని అట్టర్ఫ్లాప్ చేశారు. ఏ విధంగా అట్టర్ఫ్లాప్ చేశారంటే, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చారు. కలెక్టర్ గారు అసలు మా మత్స్యకారు గ్రామంలో ఏం జరుగుతుంది, మా మత్స్యకారులకి ఓఎన్జీసీ డబ్బులు వస్తాయా రావా, వాళ్ళకి ఏటలకి వెళ్ళే టైము అందరూ కూడా ఏటకెళ్తే కానీ పొట్ట గడవదు, అలాంటి వాళ్ళందరూ కూడా టెంట్లో కూర్చోబెడుతున్నారు ఈ dwarampudichandrasekharreddy. జనాలంతా కూడా ఒక కమిటీ వేసి అన్ని పార్టీస్ని కూర్చోబెట్టి మాకు ఈ గొడవ తేల్చండి అని కలెక్టర్ గారు రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత ఆల్ పార్టీస్ అన్నీ కూడా అక్కడ మీటింగ్ వేయడం జరిగింది. ఆ మీటింగ్లో క్లియర్గా చెప్పారు కలెక్టర్ గారు, dwarampudichandrasekharreddy గారు ఇలాంటి టైంలో మీరు రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదు, మీ ఓట్ల కోసం ఇలాంటి తప్పుడు రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదు, మీరు వెంటనే ఇలాంటి శిబిరాల్ని తొలగించుకున్న మాట్లాడిన తర్వాత వెంటనే రెడ్డి గారు ఆ టెంట్లు తీసి పడేశారండి. ఈ రోజునాడు చెప్తున్నా, కొండబాబు గారు ఈ ఓఎన్జీసీ డబ్బులు 2024లో గెలిచిన తర్వాత 100% మా మత్స్యకార గ్రామంలో ఏదైతే పైప్ లైన్స్ వేస్తారో అది కంపల్సరీ మా మత్స్యకారికి న్యాయం జరిగిన తర్వాత సంతకం పెడితేనని పోరాడతానని మా మత్స్య గ్రామాల్లో మాట ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మా మత్స్యకార గ్రామాలన్నీ కూడా ఈ రోజునాడు మా కొండబాబు గారికి వన్ సైడ్ అయిపోయి అఖండ మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు మా మత్స్యకార వాళ్ళందరూ కూడా.
కూటమి తరపున ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
చెప్తానండి. మన కాకినాడ ప్రజల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నమస్కరించేది ఒకటేనండి, మన కాకినాడ నగరానికి స్మార్ట్ సిటీని తీసుకొచ్చిన స్మార్ట్ సిటీ ప్రదాత ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడ్డారు. మా కొండబాబు గారికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి మా కొండబాబు గారిని, మరి అదేవిధంగా ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గారికి గ్లాస్ గుర్తుపై ఓటు వేసి మా ఇద్దరు నాయకులను కూడా ఈ కాకినాడ ప్రజలందరూ కూడా అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాము.